ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, హర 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 సాంబ శివ, విభూతి సుందర సాయి శివ, గంగాధర హర గౌరీ శివ, త్రిశూలధారి త్రినేత్ర శివ, పర్తిపురి పరమేశ శివ, విభూతి సుందర సాయి శివ. ఇప్పుడు ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. పార్వతీమాత పతి అయిన శివ, మీరు మమ్మల్ని మా పాపముల నుండి విముక్తి చేస్తారు. ఓ సాయి శివ, మానవాతీతమైన విభూతిని ధరించారు మీరు. గౌరీమాత పతి అయిన శివ త్రిశూలమును చేతి యందు ధరించారు. మూడు కన్నులు గల శివుడు మరియు పర్తిపురములో కొలువై ఉన్న సాయి ఒక్కరే. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
హర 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 సాంబ శివా,
హర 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 సాంబ శివా,
విభూతి సుందర సాయి శివా,
విభూతి సుందర సాయి శివా,
గంగాధర హర గౌరీ శివా,
గంగాధర హర గౌరీ శివా,
త్రిశూలధారి త్రినేత్ర శివా,
త్రిశూలధారి త్రినేత్ర శివా,
త్రిపతిపురి పరమేశ శివా,
పర్తిపురి పరమేశ శివా,
విభూతి సుందర సాయి శివా,
విభూతి సుందర సాయి శివా,
హర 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 సాంబ శివా,
హర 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 సాంబ శివా,
విభూతి సుందర సాయి శివా,
విభూతి సుందర సాయి శివా,
గంగాధర హర గౌరీ శివా,
గంగాధర హర గౌరీ శివా,
त्रिशूलधारी त्रिनेत्र शिवा।
त्रिशूलधारी त्रिनेत्र शिवा।
पतिपुरी परमेश शिवा।
पतिपुरी परमेश शिवा।
विभूति सुंदर साई शिवा।
विभूति सुंदर साई शिवा।
विभूति सुंदर साई शिवा।
विभूति सुंदर साई शिवा।
हर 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 సాంబ శివా।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.